హలో అండి. ఈరోజు పోలిపాడ్యం కదా! పూజ బాగా చేసుకున్నారా? సరే, నేను మా బాబుకి బాగాలేదు అని వీడియో పెట్టినప్పుడు తెలిసిన వాళ్ళంతా ఫోన్ చేసి అసలు ఏమైంది బాబుకి అని అడుగుతున్నారు. అందుకే వీడియోలోనే చెబితే అందరికీ అర్థమవుతుంది కదా అని ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నా. కడుపు నొప్పి అయితే వస్తుంది. హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను. స్కాన్ చేశారు, అర్థం కాలేదు. బ్లడ్ టెస్ట్ చేశారు, అది అర్థం కాలేదు. తనకి కడుపు నొప్పి మాత్రం తగ్గలేదు. చాలా భయం వేసింది. తర్వాత ఫైనల్గా సిటీ స్కాన్ రాశారు. దానిలో తెలిసింది లివర్ దగ్గరలో కొద్దిగా ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది అని. డాక్టర్ గారు బాబుకి కడుపు నొప్పి వచ్చింది అనగానే మొదటగా అడిగిన ప్రశ్న ఏమిటో తెలుసా? బయట ఫుడ్ తింటాడా, నూడిల్స్ లేసు బాగా తింటాడా అని. ఈ వీడియో మూలంగా అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమిటంటే, దయచేసి మీ పిల్లలకి లేసు, నూడిల్స్ లాంటి ఫుడ్డు దూరంగా అయితే ఉంచండి. నేను మా బాబుకి బాగాలేదని పడ్డ బాధ ఏ తల్లి పడకూడదు అని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thanks for watching. Bye.